టర్కీలో ఒక కుండ నిండా బంగారు నాణ్యాలు దొరికినటువంటి ఘటన చోటు చేసుకుంది. అక్కడ పరిశోధకులు అయితే మాత్రం విస్తుపోయారు. ఆ కుండ నిండా బంగారు నాణ్యాలు ఉండటంతో అవి ఎవరివా అని చెప్పేసి పరిశోధకులు అయితే చేస్తున్నారు. ఇవి క్రీస్తు పూర్వం నాలుగో శతాబ్దంలో దొరికినట్లుగా ఇవి అయితే మాత్రం ఉన్నాయి. ఆ బంగారు నాణ్యాలపై అయితే మాత్రం ఒక విలుకారి ఫోటోలు ఉన్నట్లు కూడా గుర్తించారు. మొత్తానికి ఇవి గ్రీకు రాజ్యానికి చెందినవిగా అంచనా వేస్తున్నారు. మొత్తానికి ఒక ఆ కిరాయి సైనికుడు ఇవ్వవలసినటువంటి అతను తీసుకున్నటువంటి ఆ యొక్క నాణ్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అవసరం లేవు అన్నట్లు ఉద్దేశంతో ఆయన నెలకు ఒక నాణ్యం ఏదైతే జీతానికి తీసుకున్నాడో ఆ యొక్క నాణ్యాన్ని ఒక్కొక్కటి ఒక కుండలో పెట్టి ఆ కుండలో పెట్టి భద్రపరుచుకున్నాడు. అవి ఇప్పుడు పరిశోధకులు అయితే మాత్రం తవ్వకాల్లో బయటపడ్డట్టుగా చెప్తున్నారు. అతనికి అంటే అప్పుడు రోజువారీ వినియోగానికైతే మాత్రం వెండి నాణ్యాలను ఉపయోగించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం ఆయన ఆ ఎవరైతే సైనికుడు ఉన్నాడో, సిపాయి ఉన్నాడో ఆయన ఆ యొక్క బంగారు నాణ్యాలకి తన జీతానికి కనుక ఆ బంగారు నాణ్యం తీసుకోవటంతో నెలవారీ ఖర్చుల కోసం వాటన్నింటినీ మాత్రం భద్రపరచుకోవడం జరిగింది. ఇక నెలవారీ రోజువారీ వినియోగంలోకి అయితే మాత్రం వెండి నాణ్యాల నేపథ్యంలో ఈ బంగారు నాణ్యాలు అవసరం లేదు అన్న ఉద్దేశంతో ఆ కుండలో పెట్టి దాచిపెట్టడం జరిగింది. ఇప్పుడైతే మాత్రం అవి పురావస్తు తవ్వకాలు అయితే మాత్రం మొత్తానికి బయటపడింది. అయితే ఇవి కిరాయి సైనికుడు అని అయితే మాత్రం పురావస్తు శాఖ అధికారులు అయితే మాత్రం భావిస్తున్నారు. మొత్తానికి క్రీస్తు పూర్వం నాలుగు వందల ఇరవై ఏడులో ఎథెన్స్కు చెందిన ఓ జనరల్ పర్షియా తరఫున దాడి చేసిన కిరాయి హంతకుల సమూహాన్ని మట్టుపెట్టారు. అందులో చెందినటువంటి వ్యక్తిగా ఇవైతే అనుమానిస్తున్నారు. మొత్తానికి అవి ఆ సడ్డన్ అనే ప్రాంతంలో తయారు చేసినట్లు భావిస్తున్నారు. దీనిపై అంటే ఈ యొక్క బంగారు నాణ్యంపై అయితే మాత్రం ఒక విలుకారుడి చిత్రం ఉన్నట్లుగా దాంట్లో చేస్తున్నారు. అంటే విల్లు పట్టుకున్నట్టు మోకరిల్లినట్లుగా ఉన్నటువంటి ఆ యొక్క చిత్రాన్ని అయితే మాత్రం ఆ బంగారు నాణ్యంపై ముద్రించినట్లు తెలుస్తుంది. మొత్తానికి ఆ విలుకారుడికి చెందినటువంటి ఈ యొక్క అంటే ఆ చిహ్నం ఉండటంతో ఒక కిరాయి సైనికుడు, గతంలో సైనికుల్లో పనిచేసిన వాళ్ళకి జీతాలు ఇచ్చేవారు. వాళ్ళకి జీతాల కింద ఒక బంగారు నాణ్యం ఇచ్చేవాళ్ళు. ఆ బంగారు నాణ్యాన్ని అయితే మాత్రం ఒక్కొక్కటి ఆయన కుండలో దాచుకోవటం జరిగింది. ఇక రోజువారీ ఖర్చుల కోసం అయితే మాత్రం వెండి నాణ్యాలు ఉపయోగించుకునేవాళ్ళు. ఇప్పుడు అవసరం లేదు అన్న ఉద్దేశంతో అది దాచిపెట్టుకొని ఆ కుండలో భద్రపరచడం జరిగింది. ఇప్పుడు అవి తవ్వకాల్లో బయటపడటంతో అందరూ కూడా విస్తుపోయారు. మొత్తానికి పురావస్తు శాఖ కావచ్చు, అక్కడ టర్కీలో అయితే మాత్రం ఆ యొక్క నిధిని అయితే స్వాధీనం చేసుకున్నారు. అవి ఎవరైనా సరే అవి అయితే మాత్రం ప్రభుత్వానికి చెందుతుంది కాబట్టి మొత్తానికి ఆ సిపాయి చేసినటువంటి ఆ విలుకారుడు బొమ్మ ఉన్నటువంటి ఆ బంగారు నాణ్యాలు అయితే మాత్రం ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి ఆ టర్కీలో అయితే.